Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరు ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజైతే మంగళవారం మార్నింగ్ అనమాట. ఇప్పుడు మార్నింగ్ 7 అయింది కరెక్ట్గా టైం వచ్చేసరికి. ఇప్పుడే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. వంట చేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, సాంబార్ అయితే చేస్తాను అనమాట. కొన్ని ఉంటే దీంట్లోకి ఆలు క్యారెట్ వేసేసి సాంబార్ చేస్తా. ఇక్కడ పక్కన అయితే రైస్ కూడా పెట్టేసినాను అనమాట. అక్కడైతే ఇంకా అన్నీ కూడా కట్ చేసుకోవాలి, కూరగాయలు అన్నీ కూడాను. చూడండి, అన్నీ కూడా కట్ చేసుకుని సాంబార్కి అయితే రెడీ చేయాలన్నమాట. ఇంకా ఇక్కడైతే అన్నీ కూడా కట్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఆలు క్యారెట్ అలాగే వంకాయలు అయితే వేసుకున్నాను అనమాట. ఇక్కడైతే మసాలాకు అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. మిక్సీ పట్టుకోవాలన్నమాట. కిందైతే కొబ్బరి ఉంది. ఇంకా రైస్ కూడా అయిపోయి వచ్చిందనమాట. నేనైతే మిక్సీ పట్టేస్తాను ఇప్పుడు. ఇక్కడ చూడండి, మసాలా కూడా రెడీ అయిందనమాట. ఇంకా మా బాబు అయితే లేచినాడు అనమాట. వెళ్ళేసి వస్తాను.
ಕಾಳು ಇವಾಗ ತರಕಾರಿ ಎಲ್ಲ ಹಾಕಿ ಮಾಡ್ತೇನೆ ಸಾಂಬಾರು. ಚೆನ್ನಾಗಿತ್ತು.
ఇక్కడ చూడండి, మసాలా అంతా కూడా వేసాను అనమాట. వాటర్ వేయాలి. ఇక్కడ చూడండి, వాటర్ అయితే వేసాను అనమాట. కుక్కర్ మూత పెట్టేసి ఇంకా ఒక 2-3 విజిల్స్ అయితే అయిపోతుంది అనమాట సాంబార్ అయితే. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా ఈవినింగ్ 4 అయిందనమాట. మా బాబు చూడండి, ఇవి మూంగ్ దాల్ తింటాడు అనమాట. అవైతే నలిమేది లేదు ఏం లేదనమాట, మింగేస్తూ ఉంటాడు అట్లనే. బంగారా పప్పు తింటా ఇదేనమ్మా, అన్ని చల్లుకొని తింటాడనమాట వీడి పని. చూడండి ఎన్ని చల్లాడు. తిని తిను వాడు నాకు తినిపించడానికి వస్తాడు. వాడు ఏమన్నా కానీ వాళ్ళ నాన్నకు కానీ నాకు కానీ తినిపించడానికి వస్తాడనమాట. తిను అసలు వద్దన్నా కూడా తినిపించాకే వస్తాడు.
పప్పు. ఇంకా కాఫీ అయితే చేసుకోలేదనమాట, కాఫీ చేసుకోవాలి. మార్నింగ్ కూడా తాగలేదనమాట. మా ఆయన కాఫీ వద్దన్నాడు అనమాట, ఇంకొక్కదానికి ఇంకేం లే అనేసి కాఫీ చేసుకోలేదనమాట మార్నింగ్ అయితే. ఇప్పుడు చేసుకొని తాగాలి. తలకి బాగా ఆయిల్ పట్టేసి ఇంకా పెట్టేసి జుట్టేసినాను అనమాట. బంగారం అక్కడ తిన్న బంగారా. చూడండి మూంగ్ దాల్. ఇక్కడ చూడండి పాలైతే పెట్టినాను అనమాట కాఫీకి అయితే. ఏ సుమ్మనిరా. ఇంకా నేనైతే కాఫీ తాగుతాను అనమాట. మా బాబు అయితే టీవీ చూస్తా అన్నాడు.
పోనీ.
ಎಷ್ಟಂದೆ? 1000 ಎಷ್ಟರ ಹೆಲ್ಮೆಟ್ಟು?
1700.
ಅಯ್ಯಪ್ಪ, 1700.
ಹೆಲ್ಮೆಟ್ ಏನು ಕಮ್ಮಿ ರೇಟ್ ಇಲ್ಲ ಹೇಳು.
ಲಾಸ್ಟ್ ಟೈಮ್ ತಗೊಂಡ್ರೆ ಅದೆಷ್ಟು?
1800 ಅದು ಹಳೇದು ಅಲ್ಟ್ರಾಸದೆಲ್ಲ.
ಬಂಗಾರ, ನಿನ್ಗೊಂದು ಹೆಲ್ಮೆಟ್ ಬೇಕಾ? ನೀನು ಗಾಡಿ ಓಡಿಸ್ತೀಯ? ನೋಡಿ, ನಿನ್ನ ಸ್ಕೂಟಿ ಐತಲ್ಲ ನಿಂದು, ನಿನ್ಗೊಂದು ಹೆಲ್ಮೆಟ್. ಓ
ಅಯ್ಯಪ್ಪ.
చెప్పు అమ్మో, చెప్పు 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 ಬಂಗಾರ. ಏ ತೀಟ್ಕೆ.